Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాం. ఇది చూసిండ్రా, ఇది ఈ పశువుల కాపర్ల దగ్గర మందాటి అంటారు కదా, ఆ మందాటి మీద ఇలా కాటమయ్య అనే ఒక విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసి దీనికి జాజుతోని అలంకరణ చేసి పసుపు కుంకుమ పూలు అన్నీ పెట్టి ఇక్కడ ఈ ఒక దేవుణ్ణి అయితే నిలుపుతారండి. ఈరోజు భోగి రోజు సాయంత్రం. ఇది ప్రతి విలేజ్లో బర్రెలు గొడ్లు ఉన్న కాడ చేస్తారట. నేనైతే ఫస్ట్ టైం. ఇట్లా ఒక తోరణం అయితే కడతారట. దీనికి ఏంటి అంటే కూరగాయలు, అన్ని రకాల కూరగాయలు, పువ్వులు కట్టి ఒక తాడులాగా దీనికి ఒక కడతారట. అక్కడ నుండి ఇక్కడికి ఒక తోరణంలాగా కట్టి ఆ తోరణం కిందకి వెళ్ళి పశువులను అయితే తోలుతారట. ఇట్లా పసుపు కుంకుమ బెల్ల పన్నం పరమాన్నం అయితే చేస్తారట అండి. ఇక్కడికి బర్రెలు గొడ్లు ఉన్న వాళ్ళు చాలామంది అయితే ఇక్కడికి వస్తారట. మేమైతే ఇదే ఫస్ట్ టైం, నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు. మాకు ఇంటి దగ్గరలో ఉన్నది కనుక నేనైతే ఈసారి వెళ్ళి ఒకసారి చూద్దామని వెళ్ళిన. ఇట్లా దేవుణ్ణి అయితే చక్కగా అలంకరణ చేసి ఇగో పరమాన్నం చూసారు కదా, పరమాన్నం వండి పోయిన వాళ్ళకు కూడా ఈ నైవేద్యం అనేది అందరికి పెడతారట. దీనికైతే కోడి కళ్ళు కూడా తెచ్చుకున్నారు. రెండు కోళ్ళను తెచ్చారు. ఒక కోడిని మంద చుట్టూ తిరిగి బర్రెల కొమ్ములకు కొట్టి దాన్ని పడేస్తారట. ఒక కోడిని అయితే ఇక్కడ మైసమ్మ దగ్గర కోసుకుంటారట. ఇట్లా అందరికీ పరమాన్నం పెట్టి ఈ బర్రెల చుట్టూ ఒక ఇద్దరు ఈ బర్రెలను చుట్టూ వీటికి ఏం చేస్తారట అంటే ఒక అబ్బాయి తిరుగుతుంటే ఒకరైతే దాన్ని ఉరుక్కుంటూ పోతూ ఉంటే అట్లా వాళ్ళకు పరమాన్నం అనేది వీపులో కొడతారట. ముద్దలు చేసి ఐదు ముద్దలు వాళ్ళకి అలా తాకితే మంచిదట. ఇది ఒక ఆచారం అట. ఇలా చేస్తే ఈ పశువులకు ఇట్లాంటి రాకుండా ఉంటాయని పూర్వీకుల నమ్మకం. Thank you for watching. Video నచ్చినట్టయితే లైక్ చేయండి.